Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
విజయవాడ ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఈ రోజు ఉదయం ఒక్కసారిగా ఉద్రిక్తత వాతావరణంలో కలకలం చెలరేగింది. వివరాలు పడితే తాడిశెట్టి శివపార్వతి అనే గర్భిణీ స్త్రీకి బాబు పుట్టాడు. సుమారు 3 రోజులు పసిగుడ్డు చనిపోతే తండ్రి, తాత, బంధువులు ఆసుపత్రి ముందు ధర్నాకి దిగి ఆసుపత్రి సిబ్బందిపై దాడికి దిగారు. సుమారుగా 5 గంటల అలజడి జరిగిన ఆసుపత్రి వారు స్పందించలేదు. పోలీసుల రాకతో గొడవ సద్దుమణిగింది. దీనికి సంబంధించిన వివరాలు మా ప్రతినిధి రవి ఎబ్బిలి అందిస్తారు.
ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాం. ఈరోజు ఉదయం ఒక్కసారిగా vijayawada ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్రిక్తత నెలకొందన్న సమాచారంతో ఇక్కడికి వచ్చాం. అయితే వివరాలు తెలుసుకుంటే కనుక 3 రోజుల క్రితం పుట్టిన పసిబిడ్డని చనిపోయిందని తెలిసిన విషయం తెలుసుకున్న బంధువులు, స్నేహితులు ఒక్కసారిగా ఆసుపత్రి సిబ్బందిపై దాడి చేశారు. అదే వివరాల్లోకి వెళ్తే కనుక తమ్మిశెట్టి శివపార్వతి, మాచవరం కార్మిక నగర్కి చెందిన తమ్మిశెట్టి శివపార్వతి అనే అమ్మాయికి శుక్రవారం వచ్చిన అమ్మాయికి ఓపీ రాసి జాయిన్ చేయించారు. శనివారం ఉదయం బాబు పుట్టాడు. ఈరోజు ఉదయం అకస్మాత్తుగా బాబు చనిపోయాడని తెలిసేసరికి ఎందుకు చనిపోయాడు, ఏంటి వివరాలు అడిగితే చెప్పకుండా, కనీసం ఐసీయూలోకి బంధువులు వెళ్ళనివ్వకుండా అసభ్యకరంగా మాట్లాడారని, మనుషులకు సహజమైన మర్యాద కూడా ఇవ్వకుండా ప్రభుత్వ ఆసుపత్రి నిర్వాహకులు ఉన్నారని బాధితుల ద్వారా తెలుస్తుంది. ఏదేమైనా ప్రభుత్వ విధి విధానాలు మారాలి. పేదల కోసం, ప్రజల కోసం ఏర్పాటు చేసిన ప్రభుత్వ ఆసుపత్రులే ఈ వీళ్ళ నిర్లక్ష్యానికి పసిగుడ్డు బలైందని తెలుసుకోవచ్చు. అయితే ఇదే విషయంలో మరి పిఎంహెచ్ఓ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ప్రజల క్షేమం కోసం మేము ఉన్నామని చంద్రబాబు నాయుడు అంటున్నాడు. అలాగే ప్రజలకు ఏం కావాలన్నా నేనున్నానని జనసేనాని కూడా అని అన్నాడు. అయితే ఇటువంటి నిర్లక్ష్యం, వైద్యుల నిర్లక్ష్యం వ్యాధులు జరగకూడదని, ముందు ముందు జరగకూడదని ఆశిద్దాం. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్రిక్తత నెలకొంది. అనేక శిశు మరణాలు జరిగినాయి అనే విషయం బయటకు వచ్చింది. అయితే ఈరోజు ఉదయం ఇక్కడ ఉద్రిక్తత జరగడంతో అసలు ఏం జరిగింది అనే దాని మీద డివై ఫోకస్ చేసి dynews ఇన్వెస్టిగేషన్లో ఎన్నో నిజాలు బయటపడుతున్నాయి. అయితే ఇక్కడ ఏం జరిగిందో ఒక బిడ్డను కోల్పోయిన తండ్రిగా ఒక అతను అడిగి తెలుసుకుందాం.
మా మిసెస్కి శుక్రవారం మార్నింగ్ 11కి నొప్పులు రావడం జరిగింది.
గట్టిగా
వచ్చిన తర్వాత అడ్మిట్ చేసుకోవాలండి, వేడి నొప్పులు కాదు కాన్పు నొప్పులే అనేసారు. సరే, ఇన్ కేస్ ఇక్కడ నుంచి తీసుకెళ్లే సిచ్యువేషన్ కూడా మాకు టైం కానీ ఏది ఇవ్వలేదు.
వెళ్ళిన తర్వాత ఫ్రీ డెలివరీ కాదు కదండి, ఆపరేషన్ చేయాలి ఖచ్చితంగా అని చెప్పి ప్రీవియస్ రిపోర్ట్స్ మొత్తం తీసుకురండి అని చెప్పడం వాళ్ళు జరిగింది. మార్నింగ్ 11కి తీసుకొచ్చిన అమ్మాయికి 2 స్కానింగ్లు తీసి అంతా బాగానే ఉంది అన్న తర్వాత ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళి వచ్చిన తర్వాత బేబీ అబ్బాయి పుట్టాడు, బాగానే ఉన్నారని చెప్పారు. 2.6 kgs ఉన్నాడు, బాగానే ఉన్నాడు, యాక్టివ్గానే ఉన్నాడు అని చెప్పడం జరిగింది. అక్కడ నుంచి డాక్టర్లు తీసుకెళ్ళి, అంటే ఒక 1 వీక్ బిఫోర్ పుట్టాడు, 1 వీక్ బిఫోర్ పుట్టాడు, దానివల్ల మీకు ఫర్దర్గా ఏ ఇబ్బంది రాకుండా మేము ఇంక్యుబేటర్లో పెడతాం అని చెప్పడం వాళ్ళు జరిగింది. ఇంక్యుబేటర్లో పెట్టిన బాబుని కనీసం డెలివరీ చేసిన మా మిసెస్కి కానీ, తండ్రిగా నాకు కానీ, పేరెంట్స్గా మా తల్లిదండ్రులకు కానీ, రిలేటివ్స్కి కానీ ఎవరికి చూపించడం జరగట్లేదు. ఇక్కడ నెగ్లిజెన్స్ ఎక్కువ ఉందండి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ క్వశ్చన్ అడిగినా వాళ్ళు ఎంత సీరియస్గా రియాక్ట్ అవుతున్నారంటే ప్రతిదానికి నీకు చెప్పే అవసరం నాకేంటి అన్న రియాక్ట్ అవుతారు. అసలు మేము పేరెంట్సా లేకపోతే అసలు మాకే పుట్టిన వాళ్ళ కాదా అనేది ఇక్కడ చాలా క్వశ్చన్స్తో ఉంది.
ఎంతమంది చనిపోయారండి ఇప్పటి వరకు ఇక్కడ?
నా బాబు చనిపోయిన రోజు యాక్చువల్గా 12 మెంబర్స్ అన్నారండి. శనివారం నా బాబు చనిపోయిన తర్వాత నేను ధర్నా చేయడం జరిగింది. ఇక్కడ మా 1:30 నుంచి స్టార్ట్ చేస్తే 6, 6:30 వరకు కనీసం hospital యాజమాన్యం ఏది రెస్పాండ్ అవ్వలేదు మాకు.
అంటే బాబు చనిపోయాడని తెలియంగానే మీరు యాజ్ ఏ తండ్రిగా సూపరింటెండెంట్ కానీ డిఎంహెచ్ఓ కానీ పై అధికారులను ఎవరికైనా ఇంటిమేషన్ చేసి పిలిచారా?
సూపరింటెండెంట్ గారిని పిలవడం జరిగింది, ఆర్ఎంఓ మేడంని పిలవడం జరిగింది. మొత్తం hospital స్టాఫ్ మొత్తాన్ని పిలిచినా సరే డాక్టర్స్ని ఏమేం చేశారని అడగడం జరిగింది. కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు.
బాబు ఎలా చనిపోయాడు, అసలు ఎందువల్ల చనిపోయాడని మీరు ప్రశ్నించారా?
వాళ్ళు ఏం చెప్పట్లేదండి. కనీసం వాళ్ళు అంటే ఇది ఇది చేసామని చెప్తున్నారు, కానీ వాళ్ళు ఖచ్చితంగా రిపోర్ట్స్తో సహా ఏం చెప్పలేకపోతున్నారు. వాళ్ళు చెప్పినా సరే నేను అన్నాను, మేడం తీసుకెళ్ళిపోతాను కదండి, తీసుకెళ్ళిపోతాను కదా, నా ప్రయత్నం నేను చేసుకుంటాను కదా బయట, ఎందుకు ఇలా చేశారంటే ఏ రెస్పాన్స్ లేదు. అమ్మాయికి చెప్పకుండా ఆపరేషన్ చేశారు మళ్ళీ.
అయితే చూస్తున్నారుగా, ఇక్కడ గత వారం నుంచి అనేక శిశు మరణాలతో ప్రభుత్వ ఆసుపత్రి ధర్నాలతో కటకటలాడుతుంది. అయితే కేవలం ప్రభుత్వ వైద్య అధికారుల నిర్లక్ష్యం మాత్రమే. అయితే ఒక తండ్రి ఆవేదన అయితే మనం విన్నాం. ఒక బేబీ చనిపోయాడంటే సామాజికంగా రిపోర్ట్ ఉండాలి, వాస్తవికతని తెలియపరచడానికి రిపోర్ట్ అనేది ఒకటి ఉండాలి. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని బాబుకి ఏ డిజీజో తల్లిదండ్రులకు చెప్పాలి. కనీసం అది కూడా చెప్పకుండా 1 వీక్ బిఫోర్ పుడతాం ఏంటంటే, పుట్టే ముందు బేబీకి గైనకాలజిస్ట్, సంబంధిత గైనకాలజిస్ట్ అధికారి ఉండి బేబీ స్టాండర్డ్స్ ఏంటి, బేబీ ఆరోగ్యం ఎలాగుంది, అలాగే మదర్ ఆరోగ్యం ఎలా ఉంది, కేవలం బ్లడ్ తగ్గితేనే ఈరోజు ప్రసవించొద్దని ఇంటిమేషన్ ఇవ్వాలి డాక్టర్ రూల్. కానీ అటువంటి కూడా ఇవ్వకుండా ఇక్కడ అధికారులు విధానం ఉందని పట్టొచ్చినట్టు కనపడుతుంది.
వచ్చారు?
మాచవరం కార్మిక నగరం మాది. మా కోడలు పుట్టిల్లు రాజరాజేశ్వరపేట,
పేరు? పేరేంటి?
తమ్మిచెట్టి శివపార్వతి
పేషెంట్ పేరా?
పేషెంట్ పేరు.
మీ పేరు?
నా పేరు సుబ్బులు.
మీరేమవుతారు?
అత్తగారిని, చిన్న అత్తగారు. పెద్ద అత్తగారు పడిపోయింది అక్కడ. పడిపోయింది. మా అక్కగారు కోడలు, మా అక్క కోడలు, పిల్ల తల్లి, పిల్ల తల్లి, పిల్ల అత్తగారు అక్కడ ఉంది పడిపోయి. అది మా అక్క సోదరులు. ఏ చట్టం మీకు చెప్పింది? ఎవడాడు చెప్పినాడు? government hospital ఎలాంటివి జరుగుతున్నాయి. ఈ మాకే కాదు, చాలా మందికి అన్యాయాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం మారినా కూడా ఈ ముండలు మారట్లా, ఈ డాక్టర్లు మారట్లా, ఈ hospital ఏజీ మారట్లా. కానీ ఒకటే, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి. డాక్టర్లు మంచి వాళ్ళు కాదు, డాక్టర్ల వల్ల మేము దెబ్బతిన్నాం. లేబర్ కట్టించారు, లేబర్ కట్టించారు అంటున్నారు, కానీ లేబర్ కాదు. మగ పిల్లాడు పుడితే 1000, ఆడపిల్ల పుడితే 500. ఇవ్వకపోతే ఊరుకోరు, పిల్లలు తీయరు, మనం వెళ్ళి తుడవటానికి ఊరుకోరు. ఏ డబ్బులు ఇవే ఏవే పోవే ఉండదు అంటే మీరు ఒప్పుకోలేదు సార్. మమ్మల్ని ఏవే వేసే లంచాన్ని కూడా పిలుస్తారు. మొగులు కాడ పడుకున్నప్పుడు తెలియదే ఇంత పిల్లకి.
శివపార్వతి వాళ్ళ నాన్నగారు ఇక్కడ ఉన్నారు. చెప్పండి, ఏం జరిగింది?
మామూలుగా మా అమ్మాయికి 8 నెలలు నిండి 2 రోజులు గడిచిందండి. 8 నెలలు నిండి 2 రోజులు. ఈ నెల 25, 29 తారీఖులో డేట్లు ఇచ్చారు. జనరల్ చెకప్ కదా అని శుక్రవారం నాడు వచ్చి చెకప్ చేయించుకుందామని హాస్పిటల్కి వస్తే వాళ్ళు నువ్వు జాయిన్ అయిపోవాలమ్మా, నువ్వు జాయిన్ అయిపోవాలి అని అంటే ఒక్కరోజు టైం ఏంటి మేడం, నేనేం బట్టలు తెచ్చుకోలేదు, రేపు పొద్దున వచ్చి జాయిన్ అయిపోతాం అని అంటే వినకుండా బలవంతంగా జాయిన్ చేసి నువ్వు వల్గర్గా మాట్లాడి, ఎంత వల్గర్గా మాట్లాడాను అంత వల్గర్గా మాట్లాడి ఆయాల ఆపరేషన్ రెడీ చేశారు. ఉదయం సాయంత్రం పూట పావుతక్కువ 6 గంటలు కూర్చోబెట్టిన మనిషిని 8 మంది తర్వాత ఫస్ట్ ఈ అమ్మాయి ఉంటే 8 మందిని చేసిన తర్వాత కానీ ఈ అమ్మాయికి చేయాలి. అంత ఇబ్బందిగా ఉంటే ముందే చేయాలి కదండి. 8 మందిని చేసిన తర్వాత కానీ 10:33 నిమిషాలకు కానీ బేబీని మాకు ఇలా అది అంటున్నారు ఇది అంటున్నారు, పంతన లేదు సమాధానం చెప్తున్నారు.
అంటే 9 నెలలు పూర్తయితే కానీ hospital తీసుకురాకూడదు వాస్తవంగా. ఎన్నో నెలల్లో మీరు తీసుకుని వచ్చారు? అసలు మీ అమ్మాయికి పూర్తిగా నెలలు నిండినయా లేదా?
పూర్తిగా అయితే నిండలేదండి. 8 నెలల 2 రోజులకే మాకైతే 8 నెలల 5 రోజులు, 8 నెలల వారానికి ఒకటి, 17వ తారీఖు 8 నెలలు వెళ్ళి 9వ నెల వస్తుంది. అక్కడ నుండి 25వ తారీఖు డేట్ ఒకటి, 25వ తారీఖు డేట్ ఒకటి, 29వ తారీఖు డేట్ ఒకటి ఇచ్చారు. పోనీ 29 అంటే లేట్ అయిందనుకోండి, 25వ తారీఖు నాడు చేయొచ్చు. ఒక్కరోజు గడువు ఇవ్వమన్నా కానీ ఇవ్వకుండా వల్గర్గా మాట్లాడి ఎంత ఇదిగా చేశారని అంత ఇదిగా చేసి జాయిన్ చేసి నెలలు నిండకుండా ఆపరేషన్ చేసి బిడ్డను చంపేశారండి. వాళ్ళ నిర్లక్ష్యం వైద్యం వల్ల మా బాబు చనిపోయాడు. ఒక కుటుంబంలో ఒక కుటుంబం వంశోధారకుని కోల్పోయింది. ఇంకా ఆ కుటుంబానికి వంశం లేదు.
చెప్పండి.
నా పేరు వల్లిపు శివనాగేశ్వరరావు. మేము వడ్డెర క్యాస్ట్, కూలి పనులు చేస్తాం. మాది రాజరాజ ఆర్ఆర్పేట, రాజరాజపేట. మా అల్లుడిది ఈ మాసవారం డౌను, ఆంజనేయ స్వామి గుడి పైన కొండ మీద, కార్మిక నగర్.
కార్మిక నగర్. చూశారుగా, హృదయ విదారకర సంఘటనలతో ప్రభుత్వ ఆసుపత్రి అయితే ఉంది. ఏది ఏమైనా ఏ విధంగా ఏ బాధితుడిని ప్రశ్నించినా కానీ ప్రభుత్వ వైద్యుల నిర్లక్ష్యం మాత్రమే. అయితే ఈ తమ్మిశెట్టి శివపార్వతి విషయంలో కనుక మనం తెలుసుకున్నది ఏంటంటే 9 నెలలు కూడా పూర్తిగా అంటే పూర్తిగా బిడ్డ ప్రాణం పోసుకోవటం, గుండెకి సంబంధించినవన్నీ రెడీ కాకముందే 8వ నెల 8 నెలల 2 రోజుల్లోనే ప్రసవించడం వల్ల అనారోగ్య పరిస్థితితో బిడ్డ చనిపోయాడని తెలుస్తుంది. అయితే బిడ్డ ఎలా చనిపోయాడనే విషయం కూడా చెప్పకుండా వెంటిలేటర్లో పెట్టి ఇచ్చేయటం, వచ్చిన బంధువులను కానీ స్నేహితులను కానీ తల్లిదండ్రులకు కూడా సరైన సమాచారం ఇవ్వకుండా అసభ్యంగా మాట్లాడుతున్నారని చెప్తున్నారు. అయితే ఏదేమైనా ప్రభుత్వ అధికారుల పనితీరు ఖచ్చితంగా మారాలి. ఈ విషయం మీద ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో, ఇక ముందైనా శిశు మరణాలు జరగకుండా ఆపుతుందో లేదో చూద్దాం. DY news, Ravikumar Ebbili, Andhra Pradesh.